ఆపత్కాలంలో ఆపన్న హస్తం, సీఎం సహాయ నిధి కింద రికార్డు స్థాయిలో చేయూత, 17 నెలల్లోనే 1000 కోట్లకు పైగా ఆర్థిక సాయం. ప్రతి దశలోనూ కూడా లబ్ధిదారులకు సమాచారం. కష్టాల ప్రవాహంలో కొట్టుకుపోతున్న వారికి చిన్నపాటి ఊతమిచ్చినా గట్టెక్కే అవకాశం ఉంటుంది. ఉక్కిరి బిక్కిరి చేసే సమస్యల నుండి సుడి నుండి ఊపిరి పీల్చుకునే వీలు చిక్కుతుంది. సామాన్యుల జీవితాల్లో రోజు గడవడమే కష్టం. ఆర్థిక ఆరోగ్య సమస్యలు చుట్టుముడితే వారి ఆవేదన చెప్పలేనిది కాదు. ఇక డబ్బు లేక సమస్యలు అధిగమించలేక అల్లాడాల్సిందే. ఇలాంటి ఆపత్కాలంలో నేనున్నానంటూ ఆపన్నహస్తం అందిస్తుంది ముఖ్యమంత్రి సహాయ నిధి CMRF. దీని కింద కేవలం అనారోగ్య సమస్యలే కాకుండా ఉన్నత విద్య, ప్రమాదాల వంటి సందర్భాల్లో కూడా సాయం అందుతుంది. సాధారణంగా ఏటా 300 నుంచి 400 కోట్లు ఈ పథకం కింద సాయం అందిస్తున్నారు. ప్రస్తుత ప్రభుత్వం దాదాపు 17 నెలల్లో 1000 కోట్లు పైగా డబ్బులు అయితే ఇచ్చింది. 2,49,00,000 మందికి అయితే ఆసరా అయితే ఇచ్చారనమాట. CMRF కింద వైద్య సదుపాయాలు అంటే అవసరాలకు ఆర్థిక సాయాన్ని రెండు రకాలుగా అందిస్తారు. ఆరోగ్యశ్రీ కింద చికిత్స అందలేనప్పుడు, చికిత్స ధర ఎక్కువైనప్పుడు ముందస్తు చికిత్స అనుమతితో నిధులు మంజూరు చేసే పద్ధతి ఒకటి. దీని కింద చికిత్స పూర్తయ్యాక సంబంధిత ఆసుపత్రికి ఆ సొమ్మును ప్రభుత్వమే చెల్లిస్తుంది. ఆరోగ్యశ్రీ అవకాశం లేక సొంతంగా చికిత్స ఖర్చును భరించిన వారు ఆ సొమ్మును CMRF ద్వారా తిరిగి పొందడం మరో పద్ధతి. ఈ రెండు కేటగిరీల కింద రాష్ట్ర ప్రభుత్వం మనం చూసుకున్నట్లయితే ఇప్పటివరకు 17 నెలల్లో 2,49,830 మంది లబ్ధిదారులకు 1061 కోట్లను అయితే అందజేసింది. పేద కుటుంబాలకు ఆర్థికంగా ఊతమిచ్చిందనమాట. అంతా ఆన్లైన్లోనే జరుగుతుంది అంతా కూడా. గతంలో CMRF అమల్లో ఉన్న అక్రమాలు జరిగినట్లు ప్రభుత్వం దృష్టికి వచ్చింది. దీనిపై ఇప్పటికే CID విచారణ కూడా కొనసాగింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం పారదర్శకత కోసం ఆన్లైన్ విధానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. దరఖాస్తు చేసే దశ నుంచి ఆర్థిక సాయం చెక్కు పొందే వరకు కూడా అన్ని దశల్లో ఆన్లైన్ విధానాన్ని పాటిస్తున్నారు. ప్రతి స్థాయిలోనూ కూడా పారదర్శకంగా ఉండేలా లబ్ధిదారులకు సంక్షిప్త సందేశాన్ని SMSలు అయితే పంపిస్తున్నారు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీలు కూడా దరఖాస్తు ఏ దశలో ఉందో ఆన్లైన్లో పరిశీలించుకునే వెసులుబాటు కల్పించారు. CMRF కింద అత్యధికంగా నల్గొండ జిల్లాలో, అదేవిధంగా తర్వాతలోని వరుసగా నిజామాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి, ఖమ్మం తదితర జిల్లాల్లో అయితే పథకం డబ్బులు అయితే ఎక్కువగా పొందినాయి. ఈ పథకం కింద ముందస్తు అనుమతి రూపంలో అత్యధికంగా హైదరాబాద్ జిల్లాలోను, తర్వాత వరుసగా నల్గొండ, రంగారెడ్డి, మహబూబ్నగర్, కరీంనగర్ జిల్లాలో అయితే డబ్బులు పొందినాయి అనమాట. అయితే అమలు విధానం ఎలా ఉంటుందంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీల ద్వారానే CMRFకు దరఖాస్తు చేసుకోవాలి. ఆసుపత్రుల నుంచి సంబంధిత బిల్లులు, దరఖాస్తు పత్రం, ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా తదితర వివరాలను ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీల కార్యాలయంలో ఆన్లైన్లో పొందుపరుస్తారన్నమాట.
ముందు బాబీకి నోరూరాలనే కదా మన ప్రయత్నం.
ప్రతి దరఖాస్తుకు QR code, token నెంబర్ను అయితే కేటాయిస్తారు. తర్వాత సంబంధిత బిల్లులు, ఇతర పత్రాల ఒరిజినల్ కాపీలను ముఖ్యమంత్రి సహాయనిధి కార్యాలయానికి అయితే ప్రజాప్రతినిధులే పంపిస్తారు.
బాబీకి కజ్జికాయలు మామిడికాయ పులిహోర అంటే చాలా ఇష్టం.
CMRF office నుంచి లబ్ధిదారుల బిల్లుల వివరాలను అయితే సంబంధిత ఆసుపత్రికి ఆన్లైన్లో పంపిస్తారు.
పండగ పూట వాడికి నా చేతి వంట తినిపించాలని నా తాపత్రయం.
ఆసుపత్రి ఆ వివరాలు నిర్ధారిస్తూ తిరిగి ఆన్లైన్లోనే సమాధానం అయితే ఇస్తుంది.
విషయంలో ఆ ఇంట్లో బాబీకి తగిలి నా వంటల్ని రుచి చూస్తే చాలు.
ఆసుపత్రి ధృవీకరించిన తర్వాత CMRFలోని వైద్య నిపుణుల బృందం ఆ దరఖాస్తును పరిశీలిస్తుంది.
ఆ బిల్లుకు ఎంత మొత్తం ఇవ్వాలో నిపుణుల బృందం సూచిస్తుంది. ఆ మొత్తానికి లబ్ధిదారు పేరుతో చెక్కు ముద్రించి సంబంధిత ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీలకు పంపిస్తారు. ఆ ప్రజాప్రతినిధులు చేతుల మీదుగా లబ్ధిదారులకు చెక్కులు అయితే అందిస్తారనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. సో ఎవరికైనా సరే ఏ విధంగా ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీల ద్వారా మీరైతే దరఖాస్తులు చేసుకోవచ్చు, మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.